అరవై సంవత్సరాల కాలంలో ఎంతో మందిని విద్యావేత్తలుగా, వ్యాపారవేత్తలుగా, రాజకీయ నాయకులుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లుగా, కవులుగా, కళాకారులుగా అన్ని రంగాల్లో ఇక్కడ చదువుకున్న ఎంతోమంది విద్యార్థులను తన నీడలో పాఠాలు చెప్పి ఉన్నత శిఖరాల్లో నిలబెట్టిన జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ కాసుగంటి నారాయణరావు SKNR ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలపై అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు పన్నెండవ తేదీన ప్రారంభమైన SKNR ప్రభుత్వ కళాశాల ఘనమైన చరిత్ర కలిగి ఉంది. జగిత్యాలకు చెందిన కాసుగంటి నారాయణరావు జిల్లా కేంద్రంలోని ధర్మపురి రోడ్డులోని ముప్పై రెండు ఎకరాల స్థలాన్ని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటుకు విరాళంగా ఇచ్చారు. రేకుల షెడ్డులో ప్రారంభమైన కళాశాల కాలానుగుణంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. జగిత్యాలతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుండి విద్యార్థులు వచ్చి చదువుకునేవారు. ఎంతోమంది పేద విద్యార్థులను అక్కున చేర్చుకొని ఉన్నత స్థానాల్లో నిలబెట్టింది ఈ SKNR కళాశాల. విశాలమైన తరగతి గదులు ఇక్కడ ఉన్నాయి. కళాశాల ప్రాంగణంలో విశాలమైన ప్రాంగణంలో చెట్లు ఉండడంతో ఎంతో ఆహ్లాదం కలిగిస్తుంది. ప్రైవేటు కళాశాలలు ఎన్ని ఉన్నా SKNR కళాశాల క్రేజీ తగ్గడం లేదు. SKNR కళాశాల అంటే ఒక బ్రాండ్గా కొనసాగుతూ విద్యాబుద్ధులు నేర్పుతుంది. గతంలో ఈ కళాశాలలో సీటు రావడానికి ఎంతో పోటీ ఉండేది. ఈ కళాశాలలో డిగ్రీలో B A, B Com, B S C, B S C science, computer science, B C A ఉండగా పీజీలో ఎంఏ తెలుగు మరియు ఇంగ్లీష్ సంబంధించిన కోర్సులు ఉన్నాయి. మరిన్ని పీజీ కోర్సులు ఏర్పాటు చేయాలని అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఆరు వందల ఇరవై ఐదు మందికి పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. పదిహేడు మంది విద్యా బోధన సిబ్బంది, పది మంది బోధనేతర సిబ్బంది ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. కళాశాలలో సువిశాలమైన గ్రౌండ్ ఉండడంతో విద్యార్థులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడల్లో పాల్గొని రాణిస్తూ కళాశాలకు మంచి పేరు తెస్తున్నారు. ఓపెన్ జిమ్, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడంతో విద్యార్థులు, యువకులు ప్రతిరోజు ఇక్కడకు వచ్చి సాధన చేస్తూ పోటీ పరీక్షలకు శారీరకంగా సిద్ధమవుతున్నారు. దీంతో పాటు కళాశాలలో ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ విభాగాలు ఉండడంతో విద్యార్థులు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి పండగను ఎంతో వేడుకగా, సాంప్రదాయబద్ధంగా విద్యార్థులతో నిర్వహిస్తారు. కళాశాల లైబ్రరీలో యాభై వేలకు పైగా పుస్తకాలు ఉన్నాయి. ఎక్కడ దొరకని పుస్తకాలు ఇక్కడ దొరకడం విశేషం. ఇందులో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు అవసరమైన పుస్తకాలు కూడా ఉన్నాయి. అరవై వసంతాల వేడుకలకు రావాలని ఆహ్వానిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కళాశాల తరపున స్థానిక M L A doctor Sanjay Kumar, M L C L Ramana కళాశాల సిబ్బంది కలవగా తప్పకుండా వస్తానని సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాతో పాటు చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుండి కూడా SKNR కళాశాలలో విద్యను అభ్యసించారని తెలిపారు. ఇక్కడ చదివి ఎంతోమంది ఉన్నత స్థానంలో ఉన్నారని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇక్కడ చదువుకున్న వారు ఉన్నారన్నారు. అరవై వసంతాలు పూర్తయిన సందర్భంగా వేడుకలు నిర్వహించాలని నిర్ణయించుకున్నామని పేర్కొన్నారు.
SKNR కళాశాల నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇక్కడ ఎస్టాబ్లిష్ కాబట్టి అప్పుడు మంత్రివర్యులు పివి నరసింహారావు గారు కావచ్చు, జగిత్యాల శాసనసభ్యులు లక్ష్మీనరసింహారావు గారు ఉన్న సందర్భంలో కొండలరావు గారు ఫస్ట్ ప్రిన్సిపల్గా ఇక్కడ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లా నుంచే కాక ఆదిలాబాద్ జిల్లా గోదావరి పరివాహిక ప్రాంతం నుంచి కూడా ఎంతోమంది వచ్చి ఆ కాలేజీలో విద్యాభ్యాసం చేసిండ్రు. దాంట్లో ఇంటర్మీడియట్ వరకు కూడా నేను చదవడం జరిగింది. అప్పుడు ఇంటర్ డిగ్రీ అంతా కలిసి ఉండేది. తర్వాత అక్కడి నుంచే ఎల్ రమణ గారు కావచ్చు, దేవయ్య గారు, అదేవిధంగా రాజేశం గౌడ్ గారు మాజీ మంత్రివర్యులు, ఎంతోమంది ఉన్నత స్థానాల్లో అధికారంలో ఉన్న లైక్ ఎకనామిక్ సర్వీస్లో ఉన్న రాజిరెడ్డి గారు కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ వీసీ వీరారెడ్డి గారు కావచ్చు, మన తెలుగు యూనివర్సిటీ షా పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ చేసిన అరమల్ల భూమయ్య గారు, తెలుగు అకాడమీ డైరెక్టర్ యాదగిరి గారు, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలామంది ఇక్కడ కాలేజీ చదివారు. ఇలాంటి ఎందరు మన విద్యార్థులను తెలంగాణ రాష్ట్రం కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా వారు మంచి రాణించే విధంగా తయారు చేసిన SKNR శ్రీ కాసుగంటి నారాయణరావు కళాశాల ఎస్టాబ్లిష్ చేయడానికి సహకరించిన ఆనాటి పివి నరసింహారావు గారు కావచ్చు, కాసుగంటి నారాయణరావు గారి కుటుంబ సభ్యులైన అప్పటి ఎమ్మెల్యే లక్ష్మీనరసింహారావు గారి కుటుంబ సభ్యులకు, ఫస్ట్ ప్రిన్సిపల్ కొండలరావు గారికి, వారి తర్వాత వచ్చిన ఎంతోమంది ప్రిన్సిపల్స్, అధ్యాపక బృందానికి అందరికి కూడా జగిత్యాల శాసనసభ్యునిగా మరొకసారి అరవై సంవత్సరాలు నిండిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ అరవై వసంతాలు నిండిన సందర్భంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయదలుచుకున్నాం. మొన్ననే ఎల్ రమణ గారు నేను మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా రీసెంట్లీ ఒక మీటింగ్లో దేవయ్య గారు, రాజేశం గౌడ్ గారు, చాలామంది పూర్వ విద్యార్థులు కూడా సమ్మేళనం హైదరాబాద్లో జరిగింది. అందరి ఆలోచనకు అనుగుణంగా ఈ అరవై వసంతాలు పూర్తయిన సందర్భంలో SKNR డిగ్రీ కళాశాల ఉత్సవాలను మేము ఘనంగా చేయడానికి నిర్వహించాం.
కళాశాల ప్రిన్సిపల్ అరిగెల అశోక్ కుమార్ మాట్లాడుతూ కాసుగంటి నారాయణరావు గారు ముప్పై రెండు ఎకరాల భూమిని కళాశాలకు ఉచితంగా ఇవ్వడం జరిగిందన్నారు. SKNR కళాశాలలో చదువుకున్న వారందరూ మంచి మంచి స్థానాల్లో ఉన్నారన్నారు. కళాశాలలో డిగ్రీ మరియు పీజీ కోర్సులు అందుబాటులో ఉన్నాయని, అలాగే పీజీ సైన్స్ కొరకు ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి నాణ్యమైన విద్య అందిస్తున్నామన్నారు. కళాశాలలో digital library, science lab, running track, open gym, N S S, N C C విభాగాలు ఉన్నాయన్నారు.
S K N R government degree college under graduates పన్నెండు పన్నెండవ తారీఖు ఆగస్టు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఎస్టాబ్లిష్ చేయబడ్డది. మొట్టమొదటి ప్రిన్సిపల్ గారు వెల్చాల కొండాలరావు గారు ఇక్కడ పనిచేశారు. గ్రామీణ విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా చుట్టుపక్కల గ్రామాలు ఎక్కువగా ఉన్నవి. అందుకని ఎస్ట్వెల్ కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు జగిత్యాలలో తాలూకా ఓల్డ్ తాలూకా ఉన్నప్పుడు ఈ కళాశాల ఏర్పడ్డది. ఈ కళాశాల ముప్పై రెండు ఎకరాల ఏడు గుంటల భూమి దాత పంతొమ్మిది వందల అరవై ఐదులోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది. గ్రామీణ విద్యార్థులకు నాణ్యతతో కూడిన విద్య, చాలా కాంపోజిట్ కాలేజ్, ఇంటర్మీడియట్ డిగ్రీ రెండు కలిసి ఓల్డ్ బస్ స్టాండ్లో కాసుగంటి నారాయణరావు కళాశాల ప్రారంభించబడినది. అక్కడ వాళ్ళ ఆధ్వర్యాన బిఏ, బిఎస్సి, బికామ్ కోర్సులలో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం దాదాపు ఒక రెండు వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసించారు. ఇందులో చదివిన పూర్వ విద్యార్థులు మంచి స్థితిలో ఉన్నారు. కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్లు. ఈవెన్ దో గ్రూప్ వన్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు గ్రూప్ వన్, గ్రూప్ టూ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ లేని విధంగా రన్నింగ్ ట్రాక్ ఏర్పాటు చేయబడ్డది. అదేవిధంగా జిమ్ము, విద్యార్థిని విద్యార్థులకు ఫుట్బాల్, ఒకటి ఎన్ఎస్ఎస్, ఎన్సిసి మరియు గ్రంథాలయం, చాలా పెద్ద గ్రంథాలయం, పురాతనమైన పుస్తకాలు ఉన్నవి, చాలా గ్రంథాలు ఇప్పటికి కూడా ఉన్నవి. మీరు రావంటే వీక్షితులు చూసుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులు అయితే ఎక్కువగా చదవాలి. లైబ్రరీ మంచి డిజిటల్ లైబ్రరీతో ఉన్నది, కంప్యూటర్ సైన్స్ ఉన్నవి, కంప్యూటర్ ప్రోగ్రామ్స్ ఉన్నవి, ఎన్ఎస్ఎస్ ఉన్నది, ఎన్సిసి ఉన్నది, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నాము. ప్రభుత్వం మాకు అన్ని విధాలా సహకరిస్తుంది, అన్ని సక్రమంగా సవ్యంగా నడుస్తుంది. కళాశాల అభివృద్ధి కొరకు ప్రతి ఒక్క పౌరులు పాటుపడుతుండ్రు. ప్రభుత్వం కూడా మమ్మల్ని ముందుండి ఈ అన్నీ కూడా మాకు బాగా నడుస్తుంది.
పలువురు విద్యార్థులు మాట్లాడుతూ SKNR కళాశాలలో చదవడం ఎంతో సంతోషంగా ఉందని, తమ కళాశాల అరవై వసంతాలు పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. పేద విద్యార్థులకు ఈ కళాశాల ఒక వరం లాంటిదన్నారు. ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు తెలియని విషయాలను అర్థవంతంగా చెప్తారని, చదువుతో పాటు సామాజిక అంశాలపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారన్నారు.